పెద్దలు వారి మాటలకు నీతి వాక్యాలు వేరులే. పార్ట్ 1లో. 1. అంకెలతో దేన్నైనా నిరూపించవచ్చు, ఒక్క నిజాన్ని తప్ప. 2. అంతరంగంలో ఉన్న ప్రేమ కంటే బహిరంగంగా మందలించడం మంచిది. 3. అంతరాత్మ మనలను మందలించే పనులు మనం చేయకూడదు. 4. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. 5. అందం అన్నది సత్యం యొక్క శోభ. 6. అందమైన వస్తువు ఎప్పుడూ ఆనందాన్నిస్తుంది. 7. అందమైనది మంచిగా ఉంటుంది. మంచిగా ఉన్నవాడు అందాన్ని పొందుతాడు. 8. అందరి సంతోషంలో నీ సంతోషాన్ని వెతుక్కో. 9. అందరి పట్ల విధేయత కనపరచండి, కాని మీ నమ్మకాలకు భిన్నంగా ప్రవర్తించకండి. 10. అందానికి, కళ్ళకి అవినాభావ సంబంధం ఉంటుంది. ప్రేమ్చంద్. MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.